ఈరోజు ఏపీ టూరిజం బేగంపేటలో ఆత్మీయ సమ్మేళనం జరి ఘనంగా జరిగింది. ఇందులో నక్క ప్రకాష్ ఆధ్వర్యంలో సుమారుగా యాభై మందిగా హైదరాబాద్లో ముఖ్య వ్యాపారవేత్తలు, సంఘ లీడర్లు, నాయకులు, కులాలకు అతీతంగా అందరూ ఒకటే కులం, ఒకటే సంఘం, కాపు మున్నూరు కాపు ప్రతినిధులు రావడం జరిగింది. ఇందులో నక్క ప్రభాకర్ గారు మంచిగా స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకెళ్ళి ఒక్కటే లక్ష్యం పెట్టుకున్నారు. కోవిడ్లో సాయం చేయడం జరిగింది, టైలర్ టైలరింగ్ గురించి. అదే అదే కాపుల మనం లేని వారికి సాయం చేయడం ఒక లక్ష్యంగా పెట్టుకోవాలి. మనము ఎంత సాయం చేస్తున్నాం. ఇప్పుడు అమెరికా నుంచి వెళ్ళి నక్క ప్రకాష్ గారు రావడం జరిగింది. అమెరికాలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పేద బడుగు వర్గాలకు మనం న్యాయం చేయాలని కూడా ఏకైక లక్ష్యం పెట్టుకోవాలి. మనం కాపులం ఎన్నో మీటింగ్లు పెట్టుకుంటున్నాం. ఒక లక్ష్యంగా మనము అమెరికాలో ఉన్న వాళ్ళతో మనం ఎట్లా పని చేసుకోవాలి అనేది సహాయ సహకారాలు చేయడం జరగాలి. Thank you.
మీ లక్ష్యం ఏంటి?
నా ఆత్మీయ సమ్మేళనం నేను మీటింగ్ వినడం జరిగింది.
ఆత్మీయత.
చాలా బాగా వాళ్ళ వాళ్ళ అమూల్య సందేశం ఇదాగా ఒకటే కులం, ఒకటే సంఘం. ఇప్పుడైతే మున్నూరు కాపు సంఖ్యాబలం ఎక్కువ ఉంది. అందరూ ఒక తాటిపై రావడం జరిగింది. అందరు స్పీచ్లు కాకుండా సేవా కార్యక్రమంలో ఉండి చేయడం జరగాలి. Thank you.
Thank you sir.